నూట ఒకటవ కీర్తన ఎనిమిది చరణములు దావీదు కీర్తన నేను కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడేదను యహోవా నిన్ను కీర్తించెదను నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చేదవు నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమునో ఉంచుకొనను భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు అవి నాకు అంటనీయను మూర్ఖ చిత్తుడు నా యుద్ధం నుండి తొలగిపోవలను దౌష్ట్యమును నేను అనుసరింపను తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను అహంకార దృష్టి గల వారిని గర్వించిన హృదయము గలవారిని నేను సహింపను నా యుద్ధం నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదరు మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువడు ఎహోవా పట్టణములో నుండి పాపము చేయువారినందరినీ నిర్మూలము చేయుటకై దేశమందలి భక్తిహీనులందరినీ ప్రతి ఉదయమున నేను సంహరించెదను ఆమెన్